దేవుడు తెలివి కాశీనాథుడు అనే వ్యక్తి ఒకరోజు అరణ్య మార్గం ద్వారా వెళుతున్నాడు నడచి నడచి అతనికి నీరసం వచ్చింది అక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది ఆ చెట్టు దశ దిశలకు వ్యాపించినట్టు ఎంతో పెద్దదిగా ఉంది చెట్టు నీడన చల్లగా ఉంది అలసిపోయిన కాశీనాథుడు హాయిగా ఆ చెట్టు కింద విశ్రమించాడు అక్కడ చెట్టు కింద అంతటా చిన్న చిన్న మర్రి కాయలు ఉన్నాయి అక్కడికి కొంచెం దూరంలో ఒక గుమ్మడి తీగ అల్లుకొని ఉంది దానికి కాసిన గుమ్మడి కాయలు చాలా పెద్దవిగా ఉన్నాయి కాశీనాథునికి నవ్వొచ్చింది భగవంతుడికి ఆలోచన జ్ఞానం తక్కువగా ఉన్నట్టుంది ఇంత పెద్ద మర్రి చెట్టుకు ఇంత చిన్న కాయలు అంత సన్న గుమ్మడి తీగకు అంత పెద్ద కాయలు సృష్టించాడు అనుకుంటూ కాశీనాథుడు నిద్రపోయాడు అతను నిద్రలేచి చూసేటప్పటికీ అతని మీద చిన్న చిన్న మర్రి కాయలు పడి ఉన్నాయి అతనికి వెన్నులో జలధరించింది ఒకవేళ ఆ గుమ్మడి కాయలంతా కాయలు ఈ మర్రి చెట్టుకు కాసి ఉంటే అవి మీద పడి తన తల పగిలి చచ్చేవాడు కాబట్టి దేవుడే తెలివైనవాడు ఎంతో దూరదృష్టి కలవాడు అనుకొని వెళ్ళిపోయాడు కాశీనాథుడు మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కమెంట్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై వీడియో